హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం వేద నాగరికత vedic civilisation గురించి అయితే చూద్దాము. చిన్న చిన్న ట్రిక్స్ యూజ్ చేశారనుకోండి మనకి ఈజీగా గుర్తుంటుంది. ఆప్షన్లో చూసిన వెంటనే మనకి గుర్తొస్తుందన్నమాట. అండ్ అలానే సింధు civilisation గురించి 4 పార్ట్స్ అయితే చేశానండి. సింపుల్ ట్రిక్స్తోని చాలా ఈజీగా మీకు అయితే అర్థమవుతుంది. ప్లేలిస్ట్లోకి వెళ్ళి history లో చెక్ చేసుకోండి. అలానే వేద నాగరికత గురించి మైండ్ మ్యాపింగ్ టెక్నిక్ అనేది ప్రతి లెసన్లోని బ్యాక్ సైడ్ ఉండేది మొత్తం మీకైతే వీడియో రూపంలో చేశానండి. పార్ట్ 1 వీడియో అది కూడా చూడండి, history లోనే ఉంటుంది. ఇప్పుడు ముందుగా స్వదేశీ సిద్ధాంతం అయితే చూద్దామండి. అంటే ఆర్యులు ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి ఒక్కొక్కరి అభిప్రాయం ఒక్కొక్కరు తెలిపారనమాట. దీన్ని మనం ఎలా గుర్తుపెట్టుకోవాలి, ఈజీగా చిన్న చిన్న గుర్తులతో మనం చదివామనుకోండి మనకి ఈజీగా గుర్తుంటుందన్నమాట. ఫస్ట్ అవినాశ్ చంద్రదాస్ అండ్ సంపూర్ణదాస్ వీళ్ళిద్దరూ ఏం చెప్పారంటే ఆర్యులు జన్మస్థలం అనేది సప్త సింధు అని చెప్పారనమాట. ఏం చెప్పారండి? అవినాష్ చంద్రదాస్ అండ్ అలానే సంపూర్ణదాస్ వీళ్ళిద్దరూ ఏం చెప్పారంటే ఆర్యుల జన్మస్థలం అనేది సప్త సింధు అంటే అక్కడి నుంచి వచ్చారు అని చెప్పేసి చెప్పారనమాట. అంటే ఇప్పుడు చూడండి, అవినాష్ నాస్ సా ఉంది కదా, అండ్ అలానే సంపూర్ణదాస్ సాతోనే స్టార్ట్ అవుతుంది. ఇలా మీరు చిన్న చిన్న గుర్తుపెట్టుకొని చదవండి. ఇప్పుడు ఇక్కడ సప్త సింధు చూడండి, అవినాష్ అండ్ సంపూర్ణ ఎక్కడండి సప్త సింధు అని చెప్పారనమాట. తర్వాత గంగానాథ్ జా వీళ్ళు ఏం చెప్పారంటే ఇతను సరస్వతి మరియు ద్రసద్వతి నదుల మధ్య ప్రాంతము అని చెప్పారనమాట. అంటే వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారండి? సరస్వతి మరియు ద్రసద్వతి నదుల మధ్య ప్రాంతం నుంచి వచ్చారు అని చెప్పారు. ఇక్కడ గంగా అనేది నది అన్నమాట కదా. అండ్ అలానే ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు, రెండు నదుల మధ్య ప్రాంతం నుంచి వచ్చారని. అంటే ఇలా మనం ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఇలా రెండు నదుల మధ్య ప్రాంతం అని ఎవరు చెప్పారు అంటే గంగానాథ్ జా. ఓకేనా, ఈజీగా గుర్తుపెట్టుకోండి. అండ్ అలానే ఎల్డి కల్లా గారు ఏం చెప్పారండి? కాశ్మీర్ హిమాలయాల నుంచి వచ్చారని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ చూసారా, కల్లా కాశ్మీర్, కల్లా కాశ్మీర్. ఇలా మీరు ఒక 2-3 టైమ్స్ రిపీట్ చేసుకున్నారనుకోండి మనకి ఈజీగా గుర్తుంటుంది. అండ్ అలానే డిఎస్ త్రివేది ఏం చెప్పారు అంటే ముల్తాన్, పాకిస్తాన్కి సంబంధించిన ముల్తాన్ ప్రాంతం నుంచి వీళ్ళు వచ్చారని చెప్పారనమాట. ఋగ్వేదంలోని ముల్తాన్ ఏమని పిలుస్తారంటే దేవిక అని పిలుస్తారనమాట. మీరు దేవిక అని చెప్పేసి ముల్తాన్ అనే ప్రాంతాన్ని పిలుస్తారని గుర్తుపెట్టుకున్నారనుకోండి. చూసారా, త్రివేది ఎక్కడి నుంచి అని చెప్పారు? దేవిక. త్రివేది ఏం చెప్పారండి? దేవిక నుంచి వచ్చారని చెప్పాలి. దేవిక అంటే ఏంటి? ముల్తాన్. ఓకేనా, ఇలా మీరు గుర్తుపెట్టుకున్నారనుకోండి స్వదేశీ సిద్ధాంతం గురించి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. అండ్ అలానే ఇప్పుడు విదేశీ సిద్ధాంతం గురించి అయితే చూద్దాము. దయానంద సరస్వతి గారు ఏం చెప్పారంటే ఆర్యులు టిబెట్ నుంచి వచ్చారు అని చెప్పారు. దయానంద సరస్వతి గారు ఏం చెప్పారండి? ఆర్యులు టిబెట్ నుంచి వచ్చారు అని చెప్పారనమాట. దీన్ని మీరు కోడ్ ఎలా కన్వర్ట్ చేసుకుంటారు అంటే టిబెట్లో ఉండే ప్రజలందరూ దయగల వాళ్ళు. టిబెట్లో ఉండే ప్రజలందరూ ఏంటండి? దయగల వాళ్ళు. అంటే ఏంటి? ఆర్యులు టిబెట్ నుంచి వచ్చారు. దయగల అంటే దయానంద సరస్వతి. ఓకేనా? ఇలా మీరు చిన్నగా కనెక్ట్ చేసుకోండి. బాల గంగాధర్ తిలక్, బాల గంగాధర్ తిలక్. మా చివరిలో మనకి కా ఉంది కదా, ఆర్కిటిక్. ఏ ప్రాంతం నుంచి వచ్చారని చెప్పారండి? ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారు. బాల గంగాధర్ తిలక్ ఆర్కిటిక్ ప్రాంతం నుంచి వచ్చారని చెప్పారనమాట. ఇలా మీరు చివరి అక్షరాలు కనెక్ట్ చేసుకోండి. కార్ల్ పెంకా జర్మనీ నుంచి వచ్చారు. కార్ల్ పెంకా ఏం చెప్పారంటే ఆర్యులు జర్మనీ నుంచి వచ్చారు అని చెప్పారనమాట. మీరు ఇక్కడ ఎలా కనెక్ట్ చేసుకుంటారు అంటే జర్మనీలో కార్లు చాలా ఎక్కువగా తయారు చేస్తారు అని గుర్తుపెట్టుకోండి. ఇక్కడ జర్మనీ నుండి వచ్చారు అంటే ఎవరు చెప్పారు? కార్ల్ పెంకా. కార్ల్ పెంకా జర్మనీలో ఎక్కువగా కార్లు తయారు చేస్తారని గుర్తుపెట్టుకున్నారనుకోండి, మనకి ఈజీగా గుర్తుంటుంది అనమాట. And Max Muller. Max Muller అంటే ఏంటి? మధ్య ఆసియా. మ్యాక్స్ మా అండ్ మాతో స్టార్ట్ అయింది కాబట్టి నో ప్రాబ్లం అనమాట. అండ్ అలానే జేడి మోర్గాన్. జేడి మోర్గాన్ వీళ్ళు ఏం చెప్పారండి? సైబీరియా, సైబీరియా నుంచి వచ్చారని చెప్పేసి ఇక్కడ మనకి మోర్గాన్ ఉంది కదండి. మోర్గాన్ అంటే మోర్ అని గుర్తుపెట్టుకోండి. మోర్లో బిర్యానీ చాలా బాగుంటుందని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. మోర్ అంటే మనకి డిమార్ట్ ఎలా ఉంటుందో మోర్ కూడా అలా ఉంటుంది కదా ఒక స్టోర్ అనేది. అలానే మోర్లో బిర్యానీ చాలా బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. జేడి మోర్గాన్, సైబీరియా, సైబీరియా. ఓకేనా? తర్వాత రోడ్స్. రోడ్స్ ఏం చెప్పారండి? పర్షియా. పర్షియా నుంచి వచ్చారని చెప్పేసి ఎవరు చెప్పారు? రోడ్స్. పర్షియాలోని రోడ్స్ అస్తవ్యస్తంగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. పర్షియాలోని రోడ్స్ అస్తవ్యస్తంగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? పర్షియా నుంచి వచ్చారని ఎవరు చెప్పారు అంటే రోడ్స్ చెప్పారని గుర్తుపెట్టుకోవాలన్నమాట. మీకు ఈజీగా అర్థమవుతుందని అనుకుంటున్నానండి. అర్థమైందా లేదా అని కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ అయితే చూద్దాము. వేద నాగరికతకు సంబంధించిందేనండి అది కూడా. మనకి వేదాలు, ఉపవేదాలు ఆ లెసన్లో ఉంటాయి కదా, దానికి సంబంధించిన చిన్న కోడ్ అయితే చూద్దాము. వేదాలు మనకి అందరికీ తెలిసిందే కదా, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి మర్చిపోకుండా అంటే, రాశి వేదాలు నేర్చుకుంది. రాశి ఏం నేర్చుకుందండి? వేదాలు నేర్చుకుంది అని గుర్తుపెట్టుకోండి. రా అంటే ప్రతిదీ కూడా కోడ్ అనమాట. ఆర్ అంటే ఋగ్వేదం, ఏ అంటే అథర్వణ వేదం, ఎస్ అంటే సామవేదం, వై అంటే యజుర్వేదం. మీరు నిద్దట్లో అడిగి చెప్పినా సరే ఏం చెప్పాలి అంటే రాశి వేదాలు నేర్చుకుంది. వేదాలు ఎవరెవరు నేర్చుకున్నారండి? రాశి నేర్చుకుందనమాట. ఆర్ అంటే ఋగ్వేదం, ఏ అంటే అథర్వణ వేదం, ఎస్ అంటే సామవేదం, వై అంటే యజుర్వేదం. ఓకేనా? తర్వాత ఉపవేదాలు. ఉపవేదాలు ఏవేవి ఉంటాయో అని చెప్పేసి మీరు ఈజీగా ఎలా నేర్చుకోవాలో చెప్తాను చూడండి. ఉపవేదాలు శిల్ప అండ్ ధనుష్ ఇద్దరు కలిసి ఆగ్రాలో ఉపవేదాలు నేర్చుకున్నారు. ఉపవేదాలు ఎవరెవరు నేర్చుకున్నారు? శిల్ప, ధనుష్ ఇద్దరు కలిసి ఆగ్రాలోని ఉపవేదాలు నేర్చుకున్నారనమాట. ఇలా గుర్తుపెట్టుకున్నారనుకోండి, ఈ కోడ్లోనే మొత్తం మనకి వివరంగా ఉంటుందన్నమాట. శిల్ప చూడండి, శిల్ప అంటే శిల్పవేదం. శిల్పవేదంలో ఏం చెప్తారండి? భవనాల నిర్మాణం గురించి చెప్తారనమాట. శిల్పవేదం అంటే ఇప్పుడు శిల్పాలు చెక్కడం అంటే ఇప్పుడు భవనాల మీద చాలా డ్రాయింగ్స్ అవి వేస్తారు కదా, అలా మీరు గుర్తుపెట్టుకోండి. భవన నిర్మాణాలు, శిల్పవేదంలో ఏముంటుంది? భవన నిర్మాణాల గురించి తెలియజేస్తారనమాట. తర్వాత ధనుష్. ధనుష్ అంటే ఏంటండి? ధనుర్వేదము. ఉపవేదాల్లోని 4 ఉన్నాయన్నమాట. శిల్పవేదం, ధనుర్వేదం. చూడండి, ధనుర్వేదం, ధనుర్వేదంలో ధనుర్ అంటే ఏంటి? బాణం కదా. విలువిద్య గురించి చెప్తారనమాట. ధనుర్వేదంలో ఏం చెప్తారండి? విలువిద్య గురించి చెప్తారు. తర్వాత ఆయుర్వేదం. ఏ అంటే ఏంటి? ఇక్కడ మనం ఆగ్రా అన్నాం కదా, ఓన్లీ మనం ఏ జి ఈ రెండు అక్షరాలే తీసుకోవాలి, అందుకే ఈ రెండు క్యాపిటల్లో రాశానమాట. ఏ అంటే ఆయుర్వేదం. ఆయుర్వేదంలో ఏవేవి చెప్తారండి? ఆయుష్ గురించి, మనుషుల యొక్క ఆయుష్ గురించి అండ్ అలానే ఔషధాల గురించి మనకి ఉపవేదాల్లో ఏ వేదాల్లో ఉన్నది అంటే ఆయుర్వేదంలో ఉందన్నమాట. తర్వాత జీ. జీ అంటే ఏంటండి? గాంధర్వ వేదం. ఇప్పుడు ఎవరైనా పాట పాడారనుకోండి, గాన గంధర్వుల్లాగా పాడారని చెప్పేసి ఎగ్జాంపుల్గా చెప్తారు కదా, అలా అన్నమాట. గాంధర్వ వేదంలో ఏం చెప్తారు అంటే సంగీతం గురించి చెప్తారు. దేని గురించి చెప్తారండి? సంగీతం గురించి చెప్తారు. కాబట్టి ఇది మీకు ఈజీగా అర్థమైందని అనుకుంటున్నానండి. మీకు యూస్ఫుల్ అయితే ప్లీజ్ వన్ లైక్ అయితే చేయండి, ఓకేనా? తర్వాత ఋగ్వేద కాలం నాటి రాజకీయ వ్యవస్థ ఎలా ఉందో చూద్దాము. ఇది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మనకి క్వశ్చన్లో ఎలా అడుగుతారంటే క్రొనలాజికల్ ఆర్డర్లోని పెట్టమని చెప్తారనమాట. ఇప్పుడు దీనికి కోడ్ ఈజీగా మనం మర్చిపోకుండా క్రొనలాజికల్ ఆర్డర్ అనేది ఎలా గుర్తుపెట్టుకోవాలో చూద్దాం. చూడండి, జన అనే ఒక అమ్మాయి, ఓకే, జన అనే ఒక అమ్మాయో అబ్బాయో సమ్ ఎవరైనా అనుకోండి. జన తన ఫ్రెండ్ని విష్ చేయడానికి, అంటే బర్త్డే సమ్ ఏదో ఒక విషెస్, ఫ్రెండ్ని విష్ చేయడానికి ఆమె గ్రామంకు వెళ్ళింది. అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గ్రామంకు వెళ్ళింది. ఇక్కడ జన అంటే జనానే, విష్ అంటే విషే, అండ్ అలానే గ్రామం అంటే గ్రామం, అండ్ కు అంటే కుల. ఇలా మనకి క్రొనలాజికల్ ఆర్డర్ అనేది ఇలా ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి, ఓకేనా? జన అంటే దీనికి అధికారి ఎవరు ఉంటారు అంటే రాజన్. విష్కి అధికారి ఎవరు ఉంటారంటే విష్పతి. అండ్ అలానే గ్రామానికి అధిపతిగా ఎవరు ఉంటారంటే గ్రామిణి. కులానికి అధిపతి ఎవరండి? కులపతి. ఇలా మీరు ఈజీగా గుర్తుపెట్టుకోండి. జన తన ఫ్రెండ్ని విష్ చేయడానికి ఆ ఫ్రెండ్ యొక్క గ్రామంకు వెళ్ళింది. గ్రామంకు వెళ్ళింది. జన, విష్, గ్రామం, కుల. ఓకేనా? కుల అంటే ఏంటండి? కుటుంబం. ఇప్పుడు కొన్ని కుటుంబాలు కలిస్తే మనకి గ్రామంగా తయారవుతుంది. కొన్ని గ్రామాలన్నీ కలిస్తే విష్గా తయారవుతుంది. కొన్ని విష్లు కలిసి ఏం ఏర్పడుతుందండి? జనాగా ఏర్పడుతుంది. ఓకేనా? మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలానే ఇంకా మీరు ఏమైనా టిప్స్ కావాలి అంటే ఏ సబ్జెక్ట్కి సంబంధించిందైనా సరే మీరు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేశారనుకోండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అండ్ అలానే డెఫినెట్గా ఆ వీడియో చేయడానికి కూడా ట్రై చేస్తానండి. ఓకేనా? Thank you so much watching my video. Bye bye.